Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి, ఇత్తడి రాగి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు శ్రావణ మాసం కదండి, ఎక్కువగా పూజలు ఉంటాయి, పని ఎక్కువగా ఉంటుంది కదండి. పూజ సామాగ్రి ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫస్ట్ ఏ విధంగా ఉన్నాయో. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్లో కండి వేడి నీళ్ళు తీసుకున్నానండి. నీళ్ళు కొంచెం వేడిగానే ఉండాలి. దాంట్లో నేను రెండు నిమ్మకాయలు పిండుకున్నాను. మీ సైజుని బట్టండి, నిమ్మకాయలు చిన్నగా ఉంటే త్రీ టు ఫోర్ వరకు వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళలో పూజ సామాగ్రి వేసుకోవాలండి. ఇవన్నీ వేసండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచాలండి. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, చేంజ్ అవుతుంది కదా. ఎక్కువ శ్రమ లేకుండా అండి, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదండి, ఈజీగా క్లీన్ అవుతాయండి. ఫిఫ్టీన్ మినిట్స్ అండి మనం వాటర్లో వేసి ఏ పనైనా చేసుకోవచ్చండి. వాటర్లో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి ఈ విధంగా నిమ్మకాయతో రుద్దుకోవాలండి. అన్నీ ఒకసారి అన్ని విధంగా చేసుకొని మళ్ళీ వాటర్లో వేయాలండి. అక్కడక్కడ బ్లాక్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ప్లేట్ కూడా చూడండి, మధ్యలో బ్లాక్ ఉంది కదా, చూడండి ఎంత క్లీన్ అవుతుందో చూసారు కదా. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి ఒకసారి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. అప్పుడు చాలా ఈజీగా వదులుతుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకండి పూజ సామాగ్రి తొందరగా క్లీన్ కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి, కొత్త వాటిలా కనిపిస్తాయండి. వీటిని అన్నిటినండి మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అదే వాటర్లో అండి ఇంకా కొన్ని ఐటమ్స్ వేసి చూపెడతాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. సేమ్ ప్రాసెస్ అండి, ఆ విధంగానే చేసి చూడండి. చూసారు కదండి, ఇప్పుడు చెంబు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా అవుతుందో చూడండి. అక్కడ చిన్నగా బ్లాక్గా ఉంది కదండి, చూసారు కదా ఎంత తొందరగా వదులుతుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటిని అన్నింటినీ మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి.
నార్మల్ వాటర్ అన్నీ ఒకసారి వేసి తీస్తున్నాను. తర్వాత అండి ఒక క్లాత్తోని క్లీన్ చేసి పెట్టుకోండి. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.